Hello guys, welcome back to Mee Warangal Pilla vlogs. Hope you guys doing well. చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను. మీరందరూ కంపల్సరీ చూసి ఎంజాయ్ చేసేయండి. ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చామో గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఉదంపూర్లో ఉన్న తెలుగు బ్యాచ్ అందరం కలిసి కార్తీక మాస వనభోజనాలకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఎక్కడికి వచ్చేసామంటే, నేను ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో పాండవాస్ టెంపుల్, క్రిమ్చి టెంపుల్ అని ఒక వీడియో చేశాను. ఆ టెంపుల్కే అయితే ఇప్పుడు వచ్చేసామన్నమాట. ఇంకా మార్నింగే నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే అనమాట. మార్నింగ్ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి చోలే భటూరే పెట్టారు. ఇంకా తినేసి ఆ తర్వాత తంబోలా గేమ్ ఆడుతున్నాము. ఫస్ట్ ట్రయల్ గేమ్ అయిపోయింది. దాని తర్వాత తంబోలా 3 గేమ్స్ అయితే ఆడాము. కానీ ఇంతవరకు నాకు తంబోలాలో ఒక్కసారి కూడా ప్రైజ్ రాలేదు. అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్, సెకండ్, థర్డ్ లైన్స్కి అండ్ హౌస్ఫుల్కి గిఫ్ట్స్ అనమాట. 3 గేమ్స్ ఆడాము, అందులో ఒక్కటి కూడా రాలేదు. మామూలుగానే మనకు లక్ అసలుకే ఉండదు, మనం కష్టపడి సంపాదించిందే మనకు వస్తుంది అనమాట. ఇంకా ఆ గేమ్ తర్వాత కపుల్స్కి గేమ్ పెట్టారు. ఏమంటే గర్ల్స్ వాళ్ళ చెప్పులన్నీ ఒక సంచిలో వేసేసి ఒక దూరంలో పడేసి వస్తారనమాట. అప్పుడు బాయ్స్ వెళ్ళి వాళ్ళ వైఫ్ చెప్పులు తీసుకొని వచ్చేసి వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ ఇద్దరు కలిసి మళ్ళీ వెళ్ళాలన్నమాట. సో ఇందులో మేము సెకండ్ వచ్చాము. ఫస్ట్ అన్నారు 3 గిఫ్ట్స్ ఇస్తామని, కానీ ఓన్లీ 1 గిఫ్టే ఇస్తున్నారంట. ఆ గేమ్లో మేము సెకండ్ విన్ అయ్యాము. తర్వాత ఇక్కడ మన బోందు అందరికీ, గర్ల్స్ అందరికీ 5 5 బోందు ఇచ్చేసి అట్లా క్యాచ్ చేయాలన్నమాట. మేము అందులో ఒక్కటి కూడా లేదు. అది అయిపోయింది. అది అయిపోయినాక బెస్ట్ 3 బోందు ఎవరు వేస్తారో వాళ్ళకి ఉసిరికాయ ఇస్తారనమాట. దాన్ని కూడా క్యాచ్ చేసి పట్టుకోవాలి. ఇందులో ఎవరు విన్ అవుతారో చూసేద్దాం. ఇలా కార్తీక వనభోజన లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళామన్నమాట, మా క్యాంటీన్లోనే పంప్ హౌస్లో. ఈసారి మాత్రం ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చేసాము. ఇంకా పిల్లలందరూ డ్యాన్స్ చేస్తున్నారు. కాదు కాదు బాబోయ్.
డాన్స్లన్నీ అయిపోయాక ఇంకా లంచ్ చేద్దామని ఇంకా వచ్చేసామన్నమాట. ఏమేమి స్పెషల్స్ పెట్టారో చూసేద్దాం. Pulihora, white rice, mixed veg, sambar, papad and payasam కూడా పెట్టారనమాట. ఇంకా అందరం కలిసి కూర్చొని తినేస్తున్నాము. ఇంకా ఎండ అయితే చాలానే ఉంది, కానీ బాగా అనిపించింది అందరం కలిసి ఇలా పిక్నిక్కి వెళ్తే. ఇంకా అందులో మన తెలుగు వాళ్ళందరం కూడా వెళ్తే చాలా అంటే చాలా బాగా అనిపించింది. మేమైతే మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసేసాము. ఇంకా మీరు కూడా మా వీడియోని చూస్తూ అంతే ఎంజాయ్ చేసేయండి. ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్నీ ఇంకా వచ్చేస్తూనే ఉంటాయి. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అందరూ తినేస్తారు అనమాట. తినడం అయిపోయాక కింద సైడ్ ఇక్కడ సైటు వ్యూ అనమాట. చిన్న అట్లా కిందికి వెళ్తుంటే చిన్న బ్రిడ్జ్ ఉంది, అక్కడ చిన్నగా వాటర్ ఫాల్స్ టైప్లో ఉందన్నమాట. సో ఇంకా చూడ్డానికనే ఇంకా అందరం వెళ్తున్నాము. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అందరితోనే ఇలా ఎంజాయ్ చేయడం. నాకైతే వరంగల్లో ఉన్నట్టే ఉందన్నమాట. ఎంతైనా ఫ్రెండ్స్తో వెళ్తే ఫ్రెండ్స్ లైక్ ఏ ఫ్యామిలీ కదా. సో మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. గేమ్స్ ఆడాం కదా, సో ఇంకా గేమ్స్లో ఎవరెవరు విన్ అయ్యారో వాళ్ళందరికీ గిఫ్ట్స్ ఇచ్చేస్తున్నారనమాట. 3 తంబోలా గేమ్స్, 2 కపుల్ గేమ్స్ అనమాట. ఇంకా అందరికీ గిఫ్ట్స్ ఇవ్వడం అయిపోయాక అందరం కలిసి ఇక్కడ ఫోటో దిగుతున్నాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈసారి కార్తీక మాస వనభోజనాలు. మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎందుకు ఆలస్యం, వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. Thank you.